అందరికీ నమస్కారం. నా పేరు కామద్రి రజిత. నేను రెండో రౌండ్లో జానపదం పాడబోతున్నాను. పాట పేరు పువ్వులు జల్లితే పుణ్యము. పువ్వులు జల్లితే పుణ్యము, గంధాలు జల్లితే వాసన. పువ్వులు జల్లితే పుణ్యము, గంధాలు జల్లితే వాసన. సిరిగంధము జల్లితేనేమో గాన్లోల సిన్నయ్య, సరిబంద మల్లోనేమో గాన్లోల సిన్నయ్య. సిరిగంధము జల్లితేనేమో గాన్లోల సిన్నయ్య, సరిబంద మల్లోనేమో గాన్లోల సిన్నయ్య. సాలల ఇంటికి పోరాదా, సన్నపు సీరలు దేరాదా, సైనంచు రైకలు దేరాదా, మంచి సైనాల గొలుసులు దేరాదా, కట్టమాని సాటుకి రాగాన్లోల సిన్నయ్య, తొడగమాని సేతికి రాగాన్లోల సిన్నయ్య. కట్టమాని సాటుకి రాగాన్లోల సిన్నయ్య, తొడగమాని సేతికి రాగాన్లోల సిన్నయ్య. పువ్వులు జల్లితే పుణ్యము, గంధాలు జల్లితే వాసన. పువ్వులు జల్లితే పుణ్యము, గంధాలు జల్లితే వాసన. సిరిగంధము జల్లితేనేమో గాన్లోల సిన్నయ్య, సరిబంద మల్లోనేమో గాన్లోల సిన్నయ్య. నేను పట్టేది గజ్జల కొడవలి, నేను కోసేది సిత్తారి జొన్నరా, నేను చెరిగితే సాటల జొన్నలు, నేను తుమ్మితే తుంపిర్ల జొన్నలు. ఒక రూపాయ కళ్ళుకు జాలవా గాల్లోల సిన్నయ్య, ఒక సీసా కళ్ళుకు జాలవా గాల్లోల సిన్నయ్య. ఒక రూపాయ కళ్ళుకు జాలవా గాల్లోల సిన్నయ్య, ఒక సీసా కళ్ళుకు జాలవా గాల్లోల సిన్నయ్య. పువ్వులు జల్లితే పుణ్యము, గంధాలు జల్లితే వాసన. పువ్వులు జల్లితే పుణ్యము, గంధాలు జల్లితే వాసన. సిరిగంధము జల్లితేనేమో గాల్లోల సిన్నయ్య, సరిబంద మల్లోనేమో గాల్లోల సిన్నయ్య. నువ్వు చూసే సూపులకేమోరా సుక్కబొట్టు సున్నా మాయరా, ముక్కుకున్న ముక్కు పుల్లరా, ముట్టుకుంటే మూడంకలాయరా, మంచి మందే పందిరిలో నా గాల్లోల సిన్నయ్య, మా పటేలనే మన వాడుకో గాల్లోల సిన్నయ్య. మంచి మల్లె పందిరిలో నా గాల్లోల సిన్నయ్య, మా పటేలనే మన వాడుకో గాల్లోల సిన్నయ్య. మా పటేలనే మన వాడుకో గాల్లోల సిన్నయ్య, మా పటేలనే మన వాడుకో గాల్లోల సిన్నయ్య.